ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమ. శత్రు ఆత్మ దిగ్బంధనం, రక్తతర్పణం వారణం, నర్వల్ యంత్రం, ఖడ్గం. మీరు శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతుంటే గురువు గారిని సంప్రదించండి నాన్న, మీకు సిద్ధింపజేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని ఫోన్ చేయండి. త్రిముఖం త్రిలోకం ఏకం మరణం కంఠం కుబేరే ఏకదాటి సర్వమంగళం నరబలి యంత్రం ఖడ్గం ఆత్మ దిగ్బంధన మంత్రం శ్మశానం ఏకదాటి మరణం శత్రు ఆత్మ దిగ్బంధనం. మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురువుని ఫోన్ చేయండి నాన్న, పరిపూర్ణం పరిష్కారం చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ కూడా చేయడం జరుగుతుంది. నా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ లభిస్తుంది. మీకు ఇతర సమస్య ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి. భార్యాభర్తల కలహాలు ఉన్నా ఫోన్ చేయండి. నమో శ్రీ భద్రకాళీ మాత నమో నమ. ఫోన్ చేయండి అమ్మా.